నమస్కారం, prathidwani కి స్వాగతం. జనాలు కొనాలంటే కొరివి, రైతులు అమ్మాలంటే అడవి. వ్యవసాయ ఉత్పత్తుల ధరలకు సరిగ్గా సరిపోతుంది మాట. ప్రతి ఏటా ప్రతి సీజన్లో ఇదే దుస్థితి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వివిధ కూరగాయలు మొదలు కందిపప్పు, మినపప్పు, బియ్యం వరకు ఇదే దుస్థితి. ఒక్కోసారి కిలో 200 రూపాయలు పలికిన అదే టమాటాకు కిలో 2 రూపాయల ధర కూడా దక్కక రోడ్లపై పారబోయాల్సిన పరిస్థితులు ఎందుకొస్తున్నాయి? ఇక్కడ కనిపిస్తున్న కారణాలు: ఒకటి దళారీ వ్యవస్థ, రెండు ప్రభుత్వ వ్యవస్థాగత వైఫల్యాలు, గోదాముల కొరత. ఏళ్లు గడుస్తున్నా రైతులు, ప్రజల అవస్థలు కళ్లకు కడుతున్నా వీటిల్లో ఎందుకని మార్పు రావడం లేదు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంపై ఇకనైనా ఏం చేస్తే మేలు? ఇదే అంశంపై నేటి prathidwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు పి జమలయ్య గారు, ప్రజా పంపిణీ వ్యవహారాల నిపుణులు, జె కుమారస్వామి గారు, బీకేఎస్ అఖిల భారత నాయకులు. రైట్. జమలయ్య గారు, జనాలు కొనాలంటే కొరివి, రైతులు అమ్మాలంటే అడవి. వ్యవసాయ ఉత్పత్తుల ధరల విషయంలో ఏళ్లుగా ఎందుకని ఈ పరిస్థితి అంటారు?
రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులను సేకరించి వాటిని పంపిణీ చేసి వినియోగదారులకు అందించే విషయంలో ఒక నిర్దిష్టమైన ఒక సంకల్పమైనటువంటి ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళికలో లోపించినప్పుడే ఇలాంటి సమస్యలన్నీ ఉత్పన్నమవుతాయి. మన రాష్ట్రంలో సుమారు 96 లక్షల ఎకరాల్లో ఖరీఫ్ సీజన్లో వ్యవసాయ పంటలు పండుతాయి. రబీలో మరొక 56 లక్షల ఎకరాల్లో పంటలు పండుతాయి. ఇవి కాకుండా ఉద్యానవన పంటలు దాదాపు ఒక 56 లక్షల ఎకరాలు ఉన్నది. ఆహార ధాన్యాల ఉత్పత్తే 1,20,00,000 మెట్రిక్ టన్నులు మనకు పండుతూ ఉంటుంది ప్రతి ఏడాది. ఉద్యానవన పంటలు అంటే పళ్ళు సంబంధించి 1,96,00,000 మెట్రిక్ టన్నుల దాకా పండుతుందని చెప్పేసి సుమారు అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా కూరగాయలు కానీ ఇతర ఏ పంటలైనా కానీ మరి రైతులు ఆరుగాలం శ్రమించి పంట పండించి మార్కెట్ తీసుకొస్తే ఆ మార్కెట్లో సిండికేట్గా ఏర్పడి వ్యాపారస్తులు రైతుల కష్టార్జితాన్ని దోచుకు తింటూ ఉంటారు. దళారుల వ్యవస్థ పీడిస్తూ ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కొన్ని పంటలకి మద్దతు ధరలు ప్రకటిస్తున్నాయి. కేవలం దాదాపు 124 రకాల పంటలు కీలకంగా ఉంటే వాటిల్లో 22 పంటలకే మద్దతు ధరలు ప్రకటిస్తారు. అందులో మన రాష్ట్రంలో 16 పంటలు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం తోడు మిర్చి, పసుపు ఇట్లా ఉల్లిగడ్డలకి కొన్ని పంటలకి మద్దతు ధరలు ప్రకటిస్తూ ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ధాన్యం మాత్రమే సేకరిస్తుంది. అది కూడా లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థకి అవసరమైన మేరకు సేకరిస్తూ ఉంటుంది. కానీ మరి మిగతా పంటల పరిస్థితి ఏమిటి? మరి మద్దతు ధరల ప్రకటించటంలోనూ మద్దతు ధరల ప్రకారం వాటిని సేకరించటంలోనూ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. ఉత్పత్తి, సేకరణ, పంపిణీ, వినియోగం ఏదైతే ఒక గోల్స్ చైన్స్ ఉన్నాయో దీని ప్రకారం అందించే వరకు అటు కేంద్ర ప్రభుత్వం అయినా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయినా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సీజన్లో మనం కనుక పరిశీలిస్తే రైతు దాదాపు 40 లక్షల ఎకరాలు వరి పంట వేస్తే 36 లక్షల ఎకరాల్లో పంట పండింది. దాదాపు పండిన పంటని సేకరించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని మనం కనుక స్థితి చూస్తే చాలా వైఫల్యాలు కనపడుతుంటాయి. దాదాపు 75 కేజీల బస్తాని 1740 రూపాయలకి మద్దతు ధర ప్రకారం అమ్ముకోవాలి. కానీ 1440 రూపాయలకే అమ్ముకుంటామన్నారు. రకరకాల కారణాలతో ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏమైనా ప్రభుత్వం చొరవ చేసి కొనుగోలు నిబంధనలు సడలించైనా ఆ ధాన్యాన్ని సేకరించే విషయంలో, రైతుకు మద్దతు ధర ఇచ్చే విషయంలో మనకి చాలా జాప్యము, నిర్లక్ష్యము అక్కడక్కడ కనపడుతూనే ఉంటాయి. అంటే పండించిన ధాన్యాన్ని సేకరించే విషయంలో ప్రభుత్వం యొక్క పాత్ర గణనీయంగా ఉండాలి. మరి మొక్కజొన్న, తర్వాత చిరుధాన్యాలు ఇట్లా అనేకమైనటువంటి ప్రజలకు అవసరం, అటువన్నింటిని కూడా ప్రభుత్వం సేకరించాలి. అదేవిధంగా పళ్ళు అయినా కూరగాయల పంటలు కూడా మనం పరిశీలిస్తే వాటికి మద్దతు ధర ప్రకటించడమే కాదు, ప్రభుత్వం సేకరించని సందర్భంలో ప్రైవేటు వాళ్ళు సేకరిస్తుంటే ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధరల ప్రకారం సేకరిస్తున్నారా లేదా అని చెప్పేసి పరిశీలించాలా, నిఘా పెట్టాలా.
కుమారస్వామి గారు, మిగిలిన వాటితో పోల్చితే కూరగాయలు అపరాల్లోనే సమస్య ఎందుకంత తీవ్రంగా ఉంది? ప్రజలకి ఈ నిత్యావసరమైన వీటి విషయంలో ప్రభుత్వాల నియంత్రణ ఎలా ఉంది?
కూరగాయలు కావచ్చు, అపరాలు కావచ్చు, ఇది చాలా ప్రధానమైనటువంటిది, ప్రతి కుటుంబానికి అవసరమైనది, ప్రతిరోజు అవసరమైనటివి. వీటి యొక్క మనం పంటలు కనుక పోల్చినట్టయితే అపరాల యొక్క పంటలు 2-3 రకాల విషయాలు దీంట్లో సమస్యలు ఉన్నాయి. ఒకటేమో వర్షం వస్తే పాడైపోతుంది, కూరగాయలు వర్షం వస్తే ఇంక పండవు, ఇట్లా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి దీంట్లో. పురుగులు ఎక్కువ వచ్చేది అపరాలకి, కాబట్టి పంట ఒకసారి బాగా పండుతుంది, ఒకసారి పంట అసలు ఉండనే ఉండదు. కాబట్టి ఈ రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకవేళ పంట చేతికి వస్తే, మంచిగా పంట చేతికి వస్తే, ఈ రోజున అపరాలకి ఇవన్నీ ఉదాహరణకు కంది ఉంది. ఇవాళ మొన్నటిదాకా కంది ఏమో 9,000 10,000 దాకా వెళ్ళిపోయింది. ఇవాళ రైతుల దగ్గరికి వచ్చింది, పంట వచ్చింది. కానీ ఇప్పుడు రేటు చూస్తే 6,500, 6,000. ఏమిరా అంటే ఇవి మొత్తము అపరాల యొక్క వ్యాపారం అంతా కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తుల చేతుల్లో మాత్రమే ఉంది ఇది. ఈవెన్ కూరగాయల విషయం వస్తే కూరగాయల యొక్క పరిస్థితి కూడా అంత ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర చేతుల్లో ఉంటుంది. దాన్ని పెంచాలంటే పెంచుతారు, దాన్ని తగ్గించాలంటే తగ్గిస్తారు. మొత్తం మీద కూడా ఒక పెద్ద ముఠా ఇది. ఏది అపరాల యొక్క వ్యాపారుల యొక్క ముఠా కావచ్చు, కూరగాయల వ్యాపారుల యొక్క ముఠా కావచ్చు, ఈ రెండు ముఠాల కారణంగా ఈ పంట వేయాలంటే రైతులు ముందుకు రావట్లేదు. అందుకని మీరు చూడండి, ఒక కంది పంట విషయమే చూసినట్టయితే మనం 10 లక్షలు 10-12 లక్షలు వరకు వేసేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఈరోజు పరిస్థితి 7 లక్షలకి 8 లక్షలకి పడిపోయింది. ఎందుకంటే కొనే అమ్మే సమయంలో వచ్చేటప్పటికి ఏదో కష్టపడి దాన్ని పండిస్తే అమ్మే సమయం వచ్చేటప్పటికి గవర్నమెంట్ ఏమో దానికి సరైనటువంటి యొక్క మద్దతు ధర అంటే ఇప్పుడు ఏం మద్దతు ధర అంటే 7,500 ఉంది. 7,500 ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మాకు ఇన్ని ఎకరాల్లో పంటలు రాబోతున్నాయి, దీన్ని కొనుగోలు చేసేదానికి అనుమతి ఇవ్వండి అని అడగాల. అడుగుతారు, వాళ్ళు దానికి పర్మిషన్ ఇస్తారు, వీళ్ళు ముందు వెళ్ళి దాన్ని కొనుగోలు చేసే దాంట్లో లేదు. ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే కంది కొనడానికి ఈ రోజు కూడా ముందుకు రాలి. ఇంకా కేంద్రం అనుమతి ఇచ్చింది కొనమని, కానీ రాష్ట్రం అనుమతి దాని ప్రకారం ముందుకెళ్ళి కొనుగోలు చేయట్లేదు. కనీసం 7,500 వస్తుంది, 6,500 నుంచి 7,500 వస్తుంది గవర్నమెంట్ కొంటే. రెండోది, గవర్నమెంట్ కొనుగోలు చేయడం ప్రారంభిస్తే తానంతటి తానుగా రేటు పెరుగుతూ ఉంటుంది. అది 8,000 8,500కి వెళ్ళింది అనుకోండి, గవర్నమెంట్ కొనకపోయినా పర్వాలేదు మాకు. కాబట్టి గవర్నమెంట్ పోటీలోకి రావాలా, పోటీలోకి రావటం లేదు. ఎందుకంటే వ్యాపారులు పక్కన ఉంటుంది. ప్రతి దాంట్లో రాజకీయమైన కారణంగా రాజకీయ ఆ వ్యాపారస్తులందరూ కూడా అధికార పార్టీలు ఎప్పుడు కూడా తొత్తులుగా ఉంటారు కాబట్టి, అధికార పార్టీకి అండదండలుగా ఉంటారు కాబట్టి, వాళ్ళు కోట్ల సూట్ కేసులు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఉంటారు.
ఓకే కుమార్ స్వామి గారు.
కాబట్టి దీని విషయంలో ప్రధానమైనది ఏంటంటే మన ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి.
జమలయ్య గారు, ప్రజలకు అవసరమయ్యే చాలా వ్యవసాయ ఉత్పత్తుల్ని కనీస మద్దతు ధరల జాబితాలో పెట్టిన ప్రభుత్వాలు కూరగాయలు, పండ్లు వంటి వాటిని మాత్రం ఎందుకని పట్టించుకోవడం లేదు?
ఎందుకంటే ఈరోజు కొన్ని నిలవగా ఉండగలిగినటువంటి పంటలకి మద్దతు ధరలు ప్రకటించాయి. ఉదాహరణకి మన రాష్ట్రంలో బియ్యం, ధాన్యానికి సంబంధించినటువంటి, పత్తికి సంబంధించినటువంటి జొన్న, కొన్ని అపరాలకి ప్రకటించారు. కూరగాయల విషయంలో ఎందుకంటే అది ఒక సంవత్సరంలో 2-3 పంటలు పండుతాయి. అదేవిధంగా వాటిని పచ్చి సరుకు అంటాం, ఆ సరుకు తొందరగా పాడేదానికి అవకాశాలు ఉన్నాయి. రెండోది, వచ్చిన సరుకు ఆ రోజు అమ్ముడుకు పోతే నిలవ ఉంటే దానికి కావాల్సినటువంటి సాంకేతికత లేకపోతే అవి తొందరగా పాడవుతాయి, శీఘ్రంగా దెబ్బతింటాయి. అటువంటి వల్ల వాటిని సరైనటువంటి శీతల గిడ్డంగులను ఏర్పాటు చేసి ప్రభుత్వం కొనుగోలు చేసి వాటిలో నిలవ ఉంచే సామర్థ్యాన్ని కూడా పెంచాలి. అటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ప్రభుత్వం చేయాలి. కానీ ప్రభుత్వం కూరగాయలే కదా కొనుక్కుంటారులే కదా అనుకుంటున్నారు. కానీ కూరగాయల ధరల్లో మార్పు వస్తే ఆర్థిక వ్యవస్థలో కూడా చాలా పెద్ద మార్పు వచ్చే పరిస్థితి ఉంది. కుటుంబ వ్యవస్థ చాలా దెబ్బతింటుంది. వంకాయలు కానీ, బీరకాయలు కానీ, సొరకాయలు కానీ, టమాటాలు కానీ, బంగాళదుంపలు కానీ, ములక్కాయలు కానీ ఏవైనా కానీ మన ఈ మధ్య చూస్తే 80% రేట్లు పెరిగిపోయినాయి. ఏదో ఉల్లిపాయలు ధరలు చూస్తే పెరిగిపోయినాయి, టమాటా ధరలు పెరిగిపోయినాయి. వీటిని కొన్నిటిని వస్తువుల్ని నిల్వ ఉంచడానికి అవకాశం ఉన్నాయి. ఉల్లిగడ్డలు నిల్వ ఉంచవచ్చు, టమాటాలని శీతల గిడ్డంగులు నిల్వ ఉంచవచ్చు, దోసకాయ లాంటి ఒక వారం రోజులు 10 రోజుల దాకా వాటిని నిల్వ ఉంచవచ్చు. కొన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ వాటిని కూడా ప్రభుత్వం కొన్ని మద్దతు ధరలు ప్రకటించి దాని ప్రకారం సేకరించి గిడ్డంగుల్లో పెట్టి కృత్రిమంగా అంటే సప్లై తగ్గినప్పుడు వాటిని బయటికి తీసుకొచ్చి రైతు బజార్ల ద్వారా, వ్యవసాయ మార్కెట్ల ద్వారా, వ్యవసాయ సహకార కోఆపరేటివ్ సొసైటీల ద్వారా మనం వాటిని ఏర్పాటు చేసి రైతులకు అందించవచ్చు. రైతుకి కొంత బోనస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, సరసమైన ధరలకు వినియోగదారులకి ఇవ్వటానికి అవకాశాలు ఉంటాయి. అటువంటి వాళ్ళిద్దరి మధ్య సమన్వయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడైతే దృష్టి లోపించిందో ఈ సమస్య అస్తవ్యవస్థంగా తయారయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. అందుకనే ఆహార ధాన్యాలతో పాటు కూరగాయల ధరలు కూడా మద్దతు ప్రకటించాలి. ఆ మద్దతు ధరలు ప్రకటించడమే కాకుండా వాటి చట్టబద్ధత కూడా చేస్తే ప్రభుత్వం సేకరించే దాంతో పాటు బయట ఎవరైనా వ్యాపారస్తులు కొనుగోలు చేసి బ్లాక్ మార్కెట్కి తరలించుకోకుండా సరసమైన ధరలకి వినియోగదారులకు అందించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాన్ని కావచ్చు, ఏ ప్రభుత్వాలు కూడా కూరగాయల ధరలు పెరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం యొక్క నిఘా కానీ, ప్రభుత్వ పర్యవేక్షణ కానీ, ప్రభుత్వం యొక్క మానిటరింగ్ కానీ ఎక్కడ కనపడతలేదు. అందుకనే ధరలు బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి కర్నూలు జిల్లాలో పత్తికొండ ప్రాంతము, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో అన్నమయ్య జిల్లాలో మదనపల్లి కానీ, పీలేరు కానీ, కలికిరి కానీ, అనంతపురంలో కొన్ని ప్రాంతాలు కానీ, అదేవిధంగా మన కోస్తా జిల్లాలో కొన్ని ప్రాంతాలు టమాటా బాగా పండిస్తారు. బాగా పండినప్పుడు ఆ పంటను సేకరించి నిల్వ ఉంచడానికి ఉన్న అవకాశాలు ఇప్పుడు చేయొచ్చు కదా ప్రభుత్వం. ఎందుకని ఈరోజు చాలా రకాలమైన టెక్నాలజీ పెరిగింది, సాంకేతికత పెరిగింది, దాదాపు పరిశోధనలు చేయొచ్చు, దాన్ని నిల్వ ఉంటే పరిష్కారం కూడా ఆలోచన చేయొచ్చు. కానీ ప్రభుత్వానికి దృష్టి ఉండట్లేదు. అదేవిధంగా ఉల్లిగడ్డలు కూడా అదే చేయొచ్చు. అందుకని నిల్వ ఉండగలిగినటువంటి కూరగాయలు ఏమిటి, అతి తక్కువ సమయంలో ఉండగలిగినటువంటి కూరగాయలు ఏంటి అని ప్రభుత్వం ఒక పరిశీలించి ఒక ప్రణాళిక రూపొందించి అటువంటి చిన్న సన్నకారు రైతులు ఉత్పత్తి చేస్తున్న పంటలన్నిటినీ కొన్నిటి కాకపోతే కొన్నిటినైనా సేకరించి వాటిని నిల్వ చేసి చేసే ప్రయత్నం చేయాలి.
ఓకే జమలయ్య గారు. కుమారస్వామి గారు, ప్రతి ప్రాంతంలో అవసరాలకు తగిన స్థాయిలో కూరగాయలు అందుబాటు ధరల్లో లభించాలన్నా, అదే రీతిలో రైతుల గిట్టుబాటు ధర కావాలన్నా ఏం చేయాలి?
అనేక మంది సైంటిస్టులు ఉంటారు ప్రభుత్వంలో, ప్రభుత్వ అధికారులు అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు, మేధావులు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ మొట్టమొదటి ఏంటంటే అసలు కూరగాయల్ని ఏ రకంగా అందించాలి, దాని మీద సమస్యలు ఏమిటి, ఏ విధంగా ఏ రకంగా మనం అందించాలి, దాని మీద ప్లానింగ్ ఒకటి ఏమి చేయరు. ఒకటి. రెండు, రైతు సంఘాల నాయకులతోనో లేకపోతే పెద్దవాళ్ళతోనో పిలిపించి మాట్లాడి ఈ రకంగా అందించాలంటే ఏం చేయాలి, మనము ఎట్లా చేయాలి, దీని ప్లానింగ్ ఏమిటి. మేమే మేధావులు అనుకుంటుంటారు సైంటిస్టులు, రాజకీయ నాయకులు అదేవిధంగా ఉంటారు. ఆడపోతే ఏముంది, రైతులు పోతే రైతులు ఆడపోతే మనకేమిట్లే అనే ఆలోచనతో ఉన్నారే తప్ప రైతుల్ని మనం కూరగాయలను పండించేటువంటి ఒక ప్రయత్నం చేయించాలి, వాళ్ళ మనం యొక్క అవసరాలను బట్టి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి పండ్లని అనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. చాలా ప్రధానమైనది నేను చెప్తున్నా, ఈ సమస్య పరిష్కారం కావాలంటే ప్రధానంగా సంవత్సరంలో ప్రారంభంలో ఇంతకుముందు పాత రోజుల్లో 15 సంవత్సరాల క్రితము కొంత ఉండేది. ఏమనంటే రైతు నాయకులను పిలవటము, మాట్లాడటము, రైతు సంఘాలలో ఎవరైతే ఇంపార్టెంట్గా ఉంటారో అటువంటి వాళ్ళు పిలవటము, మాట్లాడటము, ఇటు మంత్రి చేసేవాడు, అధికారులు చేసేవాళ్ళు. ఈ రోజున పరిస్థితి అధికారులు చేయరు, మంత్రులు చేయరు. కాబట్టి అది నడుస్తూ ఉంటుంది. వేసే రైతులు వేస్తుంటారు, ఎక్కడికైనా నగరాలకి దాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలో, తక్కువ బాగా పండిస్తే రేట్లు తక్కువ ఉంటాయి, బాగా తక్కువ పండిస్తే బాగా ఏదైనా తెగుళ్ళు వచ్చి అని పోతే రేట్లు ఉండవు. కాబట్టి రకరకాల ఇబ్బందులంతా దీనికంటే ప్లానింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు. రాష్ట్ర ప్రభుత్వము అసలు ప్లానింగ్ అన్నట్టు కూరగాయల పంటల గురించి ఆలోచన చేసేటువంటి ఒక వ్యవస్థే లేదు దాంట్లో. రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ అటు ఏ ఒక కింద స్థాయిలో జిల్లా కేంద్రంలో కూడా, ఇప్పుడు ఉదాహరణకి మనము హైదరాబాద్ నగరం ఉంది, లేకపోతే విజయవాడ నగరం ఉంది, విశాఖపట్నం నగరం ఉంది. ఈ విశాఖపట్నం నగరానికి కూరగాయలు ఎంత అవసరం ఉంటుంది, ఎంత ఏరియాలో పండిస్తే కూరగాయలు సరసమైన మంచి రేట్లకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, రైతులకు మంచి రేటు రావాలి, ఇటు కన్జ్యూమర్కి మంచి రేటు రావాలంటే ఏ రకమైన ప్లానింగ్ ఉంటే విజయవాడ సిటీలో ఉన్నటువంటి కన్జ్యూమర్లందరికీ కూడా మంచిగా కూరగాయలు అందుతాయి అనే ఒక ఆలోచన, విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 15 కిలోమీటర్ల దూరంలో, 20 కిలోమీటర్ల దూరంలో కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసి, ఇప్పుడు చాలా గ్రామాలు ఆ విధంగా ఉంటాయి, ఆ గ్రామం అంతా కూరగాయలు పండిస్తుంటారు. కానీ వాళ్ళకి తగినంత ప్రోత్సాహాన్ని ఇచ్చి ఆ విధంగా ప్లానింగ్లో 10 గ్రామాలు అవసరమైతే 10 గ్రామాలు, 20 గ్రామాలు అవసరమైతే 20 గ్రామాలు, దానికి ఏ రకంగా మనం పెట్టుబడి అవసరం వాళ్ళకి ఇవ్వాలి, ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించాలి అనే ప్లానింగ్ ఉందే చాలా ప్రధానమైనటువంటిది. ఆ ప్లానింగ్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేయట్లేదు, అధికారులు ఎవ్వరు కూడా చేయట్లేదు. అందుకనంగానే ఏ ఒక్క విజయవాడ సిటీకి రావాల్సిన ఎన్ని కూరగాయలు రావాలనో అన్ని రావు. ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి, బెంగళూరు నుంచి, లేకపోతే ఇంకొక ఒరిస్సా నుంచి తెప్పించుకోవడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎంత దారుణంగా ఉంటుందంటే బెంగళూరులో ఉన్నటువంటి 5 రూపాయల కూరగాయని ఇక్కడ తీసుకురావాలంటే ఇంకో 10 రూపాయలు యాడ్ చేయాలి. అంటే ట్రాన్స్పోర్టే 10 రూపాయలు అవుతుంది.
ఓకే కుమారస్వామి గారు.
5 రూపాయలు అది కూరగాయ రైతుకి ఇచ్చేది 5 రూపాయలే, ట్రాన్స్పోర్ట్ 10 రూపాయలు, 15 రూపాయలు. అదే విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఒక రైతుని ప్రోత్సహించి ఆ విధంగా ప్లానింగ్ ప్రకారం చేసినట్టయితే ఆ 15 రూపాయలు ఏదైతే ట్రాన్స్పోర్ట్ 5 రూపాయలు, రైతుకి ఇచ్చే 5 రూపాయలు, ట్రాన్స్పోర్ట్ 10 రూపాయలు, 15 రూపాయలు ఉందో ఆ 15 రూపాయలు కన్నా ఈ విజయవాడ పక్కనే ఉన్నటువంటి ఒక గ్రామంలో ఇచ్చినట్టయితే, కొల్లిపరలో ఇచ్చినట్టయితే తప్పనిసరిగా రైతు ముందుకు వస్తాడు, కూరగాయలు పండిస్తాడు.
ఓకే కుమారస్వామి గారు.
ఇంకా
జమలయ్య గారు, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున వివిధ మార్కెట్ యార్డుల్లో పరిస్థితి ఏ విధంగా ఉందండి?
మన రాష్ట్రంలో దాదాపు 192 మార్కెట్ కమిటీలు ఉన్నాయి, 325 వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉన్నాయి, దాదాపు 100 నుంచి 150 వరకు రైతు బజార్లు ఉన్నాయి. ఈ కాకుండా కేంద్ర ప్రభుత్వము పరిధిలోను రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కొన్ని గిడ్డంగులు, శీతల గిడ్డంగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే రాష్ట్రంలో పండినటువంటి పంట ప్రభుత్వం సేకరించపోగా రైతులు తమ వినియోగానికి మిగిల్చుకోగా మిగిలిందంతా మార్కెట్కి వస్తుంది. ఆ మార్కెట్లో ధరలు లేనప్పుడు ఆ పంటలన్నిటినీ మార్కెట్ యార్డుల్లో నిల్వ చేసుకొని ధర వచ్చినప్పుడు అమ్ముకునే వసతి కావాలి. కానీ ఈరోజు కోల్డ్ స్టోరేజీలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రైవేట్ చేతుల్లో ఉన్నాయి. వాటిలో పెట్టి నిలవబెట్టుకునే స్థితి వీళ్ళ దగ్గర లేదు, ఆ స్తోమత కూడా లేదు. కానీ ప్రభుత్వమే అటువంటి మార్కెట్లు యార్డులలో గోడౌన్లు నిర్మించి శీతల గిడ్డంగులు పెట్టి ఆ పంటని నిల్వ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 ఏళ్ల కాలంగా మనం పరిశీలిస్తే ఈ రాష్ట్రంలో మనకి రైతు బంధు పథకం ఉన్నది. ఇది మార్కెట్ యార్డుల్లో పంట అమ్ముకునే సమయానికి ధర రాకపోతే అక్కడ నిల్వ చేసుకుంటే అందులో ప్రభుత్వం ఒక 6 నెలల పాటు ఉండిన పంటలో మొత్తం ఒక 80% డబ్బులు ఇచ్చేవాళ్ళు, బ్యాంకు లోన్లు ఇచ్చేవాళ్ళు. దాని మీద ఒక 6 నెలల వరకు వడ్డీ కూడా ఉండేది కాదు. అటువంటి రైతు బంధు పథకం ఉండేది. ఇప్పుడు గత వైసీపీ ప్రభుత్వ కాలంలో చూస్తే ఆ రైతు బంధు పథకానికి తిలోదకాలు ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని ఏదో పరిశీలిస్తామని చెప్తా ఉంది. అందుకని మొత్తం మార్కెట్ యార్డులో ఉన్నటువంటి గోడౌన్లు అయితే ఇప్పుడు పండిన పంటని నిలవ పెట్టుకోవడానికి అవకాశమే లేదు. ఈ కాకుండా మరొక 10,770 రైతు భరోసా కేంద్రాలు ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. దానికి అనుసంధానంగా కొన్ని గోడౌన్లు నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రతిపాదించింది, కానీ నిర్మాణం చేయట్లేదు. అందుకనే ఉత్పత్తి, దాని యొక్క సేకరణ, మిగిలినటువంటి పంటని నిలబెట్టుకోవటానికి, ధర వచ్చినప్పుడు అమ్ముకోవటానికి కావాల్సిన వసతుల్ని, సదుపాయాల్ని రాష్ట్ర ప్రభుత్వమే రైతాంగానికి అందించాలి. కానీ అటువంటి మార్కెట్ వ్యవస్థ ఇంత గణాంకాల ప్రకారం అయితే ఉన్నాయి, కానీ దాని ప్రకారం ఎక్కడ ఉపయోగంలోకి లేవు, అవి రైతులు ఉపయోగపడే పద్ధతుల్లో లేవు. దానివల్ల చెప్పుకోవటానికి అవకాశం తప్ప, మురిసిపోవటానికి అవకాశం తప్ప రైతులకు ప్రయోజనం చేకూర్చే పరిస్థితులు లేవు.
ఓకే అండి కుమారస్వామి గారు, పంటల సరళి తీసుకుంటే రాష్ట్రంలోనే జిల్లాకు దానికి ప్రాధాన్యం ఉంటుంది. ఈ విషయంలో నిల్వ, పంట పంపిణీ ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి?
రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అని ఇట్లా రకరకాల ఒక ఆలోచనలు అయితే ఉంటాయి వాళ్ళకి. ప్రతి జిల్లాకి ఒక యొక్క ఆ ఏరియాని బట్టి, అవసరాన్ని బట్టి ఈ పంట ఎక్కువ ఉంటుంది. ఒకసారి వరి ఎక్కువ ఉంటుంది కొన్ని జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో కొబ్బరి ఎక్కువ ఉంటుంది, కొన్ని జిల్లాల్లో అపరాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అనంతపురము, కర్నూలు, ప్రకాశం ఈ జిల్లాల్లో అపరాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని జిల్లాల్లో అపరాలు ఎక్కువ ఉంటాయి, కొన్ని జిల్లాలు ఉంటాయి. కానీ ప్లానింగ్ ఉంటుంది. కానీ ఆ ప్లానింగ్ తగ్గట్టుగా వాటికి ఏ రకమైనటువంటి యొక్క గోడౌన్స్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు అపరాలు ఎక్కువ ఉన్నటువంటి యొక్క అనంతపురము, కర్నూలు, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి కాబట్టి అపరాలకు మంచి రేటు రావాలంటే మనం ఏ రకమైనటువంటి యొక్క వీళ్ళకి రైతులకి వ్యవస్థ చేసి పెట్టాలి.
ఈ జిల్లాల్లో ఉన్నటువంటి యొక్క జిల్లాల్లో మనం గూడౌన్స్ ఏదో ఇప్పుడే చెప్పారు, మార్కెట్ యార్డ్స్. ఆ మార్కెట్ యార్డ్స్లో గూడౌన్స్ ఉండాలి. గూడౌన్స్ నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మంచి ధరకు అమ్ముకోవాలి రైతు, ఈ విధంగా ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్నట్టయితే వాటిని నిలవ ఉంచుకునేదానికి మొన్నటిదాకా 50% ఇచ్చేవాళ్ళు. 50% కాదు, మీ దగ్గరే సొత్తు, మీ దగ్గర మా యొక్క ఆస్తి పెడుతున్నాం కదా, 75% ఇవ్వండి, మా అప్పులుగా కట్టుకుంటారు కాబట్టి అక్కడ నిల్వ ఉంచుకుంటారు. కాబట్టి ఆ జిల్లాలలో ఏ జిల్లాలో ఏ పంటకైతే మనము ఒక ప్రాధాన్యత ఇస్తున్నామో ఆ పంటలకు సంబంధించినటువంటి యొక్క నిలవ ఉంచుకునేటువంటిది, రైతులకు 10 రూపాయలు ఆదాయం వచ్చేటువంటి ప్రక్రియ గురించి ఏ రకంగా ఆలోచన చేయాలి అనే ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్లానింగ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. గోడౌన్ విషయంలో కావచ్చు, లేదు కొన్ని జిల్లాల్లో ఇప్పుడు నేను చెప్పాను, ఇంతకుముందే చెప్పాను, ఈ యొక్క కూరగాయల వ్యవహారంలో కూడా కూరగాయలు అనేది అన్ని చోట్ల పండవు, కూరగాయలు పండేది కొన్ని ప్రదేశాల్లోనే పండుతాయి. కాబట్టి ఆ ప్రదేశంలో దానికి తగ్గట్టుగా ఇప్పుడు టమాటా వస్తుంది. మీ యొక్క అనంతపురం జిల్లాలో కావచ్చు, మన యొక్క కడప జిల్లాలో కావచ్చు, అటు చిత్తూరు జిల్లాలో కొంత భాగంలో కావచ్చు, ఇటు టమాటా వస్తుంది. టమాటాని ఏ రకమైనటువంటి ఎక్కువ పండిస్తున్నారు, వాళ్ళు ఎక్కువ వస్తే కూడా ఆ ఎక్కువని ఏ రకంగా తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకొని అవసరమైతే ఈ యొక్క ఆవకాయలు పట్టేటువంటి యొక్క చట్నీలు పట్టేటువంటి యొక్క కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకి సప్లై చేయటం, ఇది ఒక ప్లానింగ్ ఉండాలి. దాన్ని చట్నీలకి అందించాలన్నా ఆ రేటు మంచిగా రైతుకు రావాలంటే టమాటాలు ఏరియాలో వాళ్ళకి మంచిగా ప్లానింగ్ మనం ఇవ్వాలంటే కొన్ని దేశంలో ఉన్నటువంటి అనేక చట్నీ యొక్క కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్కి మనం ఏ రకంగా మనం వాళ్ళతో పొత్తు పెట్టుకొని అనంతపురం జిల్లా నుంచి ఈ యొక్క టమాటాలను సరసమైన ధరతో మంచి ధర వచ్చే విధంగా రైతులకే వాళ్ళకి పంపించాలి. లేకపోతే దానికి టమాటా సాస్ తయారు చేయటం కావచ్చు, రకరకాల కంపెనీలు ఉన్నాయి. మీరు చేయలేకపోతున్నారు, ప్రభుత్వం చేయలేదు కంపెనీని. కాబట్టి బయట చేస్తున్న కంపెనీలు అయినా సరే, విదేశీ కంపెనీలు కావచ్చు, మన దేశంలో కంపెనీలు కావచ్చు, ఆ కంపెనీలకి ఏ రకంగా మన యొక్క అనంతపురంలో పండుతున్న టమాటా వెళ్ళాలి, అదేవిధంగా కోనసీమలో పండుతున్నటువంటి కొబ్బరికాయలు వెళ్ళాలి. ఇట్లా ప్లానింగ్ అనేటువంటిది జిల్లాల వారీగా ఉన్నాయి, దానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అట్లా ఇప్పుడు కొత్తగా ఒకటి చెప్పారు, ఎఫ్పిఓస్ చెప్పారు, అది కూడా వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనే పేరుతోనే. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అంటే ఆ జిల్లాలో పండేటువంటి ఎక్కువ మోతాదులో పండిస్తున్న దానికి దానికి ఒక బ్రాండ్ చేయాలని. కానీ చేస్తున్నారా? అటు ప్లానింగ్ ఉందా? ఏమైనా మాట్లాడితే ఈ స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి యొక్క అధికారులు ఏం చెప్తారంటే ఆ ఎఫ్పిఓ అంటేనే అది సెంట్రల్ గవర్నమెంట్ది, అది మాది కాదు. ఇది వాళ్ళకి తెలిసిన అవగాహన ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎంత అవగాహన లోపం ఉందో ఇది ఇక్కడ తెలుస్తుంది మనకి.
ఓకే కుమారస్వామి గారు. జమలయ్య గారు, ఇప్పుడు కుమారస్వామి గారు కొన్ని పరిష్కార మార్గాలు సూచించారు. అలా ప్రభుత్వాలు ఎందుకని చేయలేకపోతున్నాయి, ఏం చేయాలంటారు అవి పాటించాలంటే ప్రభుత్వాలు?
రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని హామీలు వాగ్దానాలు చేయకూడదు. ఉదాహరణకి ఈ పంటలన్నిటికీ ఉత్పత్తి చేస్తున్న రైతులకి న్యాయం జరగాలంటే, వినియోగదారులకి సరసమైన ధరలకు అందించి వాళ్ళకు ఉపయోగపడాలంటే ధరల స్థిరీకరణ నిధి లాంటిది ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వాలు చెప్పాయి కానీ అమలు చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయాలి. రైతులు పంటల యొక్క ఉల్లిపాయల ధరలు పెరిగాయి, టమాటాల ధరలు పెరిగాయి, ప్రజలు కొనుగోలు పరిస్థితులు లేరు. అటువంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ధరల స్థిరీకరణ నిధిని ఉపయోగించి ఆ పంటలను, ఆ కూరగాయలు కానీ, ఆహార ధాన్యాలు కానీ, చిరుధాన్యాలు కానీ, నూనెలు కానీ వాటిని సేకరించి రైతుకి ఉపయోగపడే పద్ధతుల్లో, ఇటు వినియోగదారులకి ప్రజలకి ఉపయోగపడే పద్ధతిలో ప్రభుత్వ చర్యలు తీసుకోవచ్చు. దానికి ధరల స్థిరీకరణ నిధులు వాటిని అంటే మార్కెట్ ఇంటర్వెన్షన్, మార్కెట్ జోక్యం అనేది ప్రభుత్వాలు ఖచ్చితంగా ఉండాలి. అది కనుక చేయకపోతే ధర వ్యవస్థ అస్తవ్యవస్థగా తయారైపోయింది. ఒకసారి ధరలు పెరుగుతాయి, ఒకసారి ధరలు తగ్గుతాయి, పట్టించుకునేవాడు ఉండడు. ఇటు రైతులు నష్టపోతారు, ఇటు వినియోగదారులు కూడా నష్టపోతారు. రెండో విషయం, బ్లాక్ మార్కెట్ని నివారించాలి. మనం ఎంత లేదనుకున్నా ఈరోజు దళారీ వ్యవస్థే ఈరోజు అన్ని పంటల్లో ప్రధానమైన కీలకమైన పాత్ర పోషిస్తుంది. మరి అటువంటి బ్లాక్ మార్కెట్ నివారించే దానికోసం ప్రభుత్వం గతంలో ఆహార కమిటీలు, తర్వాత కొన్ని మానిటరింగ్ కమిటీలు ఉండేవి. ఎక్కడైతే బ్లాక్ మార్కెట్ ఉంటుందో అక్కడ జోక్యం చేసుకొని ఆ ధాన్యం కానీ, కూరగాయలు కానీ, ఇంకేదన్నా కానీ బయట తీసుకొచ్చి బజార్లో అమ్మించే ఏర్పాటు చేసేవాళ్ళు. అది విజిలెన్స్ కమిటీలు కూడా ఉండేవి. అసలు ఇప్పుడు ఏం లేవు. దానివల్ల పండిన పంట మార్కెట్కి వెళ్ళి బ్లాక్ మార్కెట్ తరలిపోవటం, ప్రజలకు అందుబాటులో లేకపోవటము, రైతులకు నష్టం కూడా జరుగుతుంది. రైతుకి తక్కువ ధర కొంటారు, వినియోగదారులకు ఎక్కువ ధరకు అమ్ముతారు. రెండు రకాలుగా నష్టం జరుగుతుంది. ప్రభుత్వం మీద కూడా బ్యాడ్ వస్తుంది. అందుకనే బ్లాక్ మార్కెట్ని నివారించే దానికోసం ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక, పద్ధతి, ప్రభుత్వం యంత్రాంగం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మూడో అంశం ఏంటంటే, ఈరోజు ఎక్కడైతే రైతులు ఒక ప్రాంతంలో పండిన పంట అక్కడ ఉత్పత్తి ఉంటుంది, వినియోగం ఇంకో చాటు ఉంటుంది. ఈ రెండింటి మధ్య సమన్వయం చేసే దానికోసం కావాల్సినటువంటి ఒక చైన్ లింక్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. దానికి కావాల్సినటువంటి వ్యవస్థని ప్రభుత్వం ప్రణాళిక రూపొందించి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఈరోజు మన ధాన్యం కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, రాయలసీమ ప్రాంతాల్లో చిరుధాన్యాలు బాగా పండుతాయి. వాటిని అక్కడ సేకరించి ఇటు అది అవసరం ఉన్నటువంటి ప్రాంతాల్లో అమ్మించి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థ ఉంది. చిరుధాన్యం వల్ల ఎందుకు పంపిణీ చేయకూడదు? కొనుగోలు చేసి ఇటు ప్రజలకు ఇవ్వచ్చు కదా, ఉల్లిగడ్డలు ఇవ్వచ్చు కదా, టమాటాలు ఇవ్వచ్చు కదా, ఇవన్నీ చేయొచ్చు. కానీ ప్రభుత్వానికి ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే ఒక ధాన్యము, అప్పుడప్పుడు కందిపప్పు, అప్పుడప్పుడు పంచదార ఇస్తారు తప్ప ఎన్ని ప్రజలకి పోషక విలువ కలిగిన ఆహారం కావాలంటే ఇటు రైతులకు ఉపయోగపడాలా, ప్రజలకి న్యాయం జరగాలంటే ఇటువంటి ఒక సమగ్రమైనటువంటి విధానం, ఒక ప్రజా పంపిణీ వ్యవస్థని స్ట్రెంథన్ చేసే దానికోసం ప్రభుత్వం కూడా ఎప్పుడైతే బాధ్యత ఉంటుందో అప్పుడు రైతుల దగ్గర నుంచి సేకరిస్తారు, గ్రేడింగ్ చేస్తారు, అది పంపిణీ చేస్తారు. దీనికి ఎవరో కొంతమంది స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు మాట్లాడితే అయ్యేది కాదు. ఇది ప్రభుత్వ పాలసీలో భాగంగా రావాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఈరోజు ఉన్నది. ఆ దృష్టిగా, ఆ దిశగా ప్రభుత్వాలు దృష్టి సారించాలి, దానికి తగినటువంటి యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలి.
Okay sir. Okay sir.
ఇది జరగాలంటే రైతు సంఘాలతో మాట్లాడాలా, ప్రజల వినియోగదారు సంఘాలతో మాట్లాడాలా, ఉత్పత్తిదారు సంఘాలతో మాట్లాడాలా, గ్రామాల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి సంఘాలు కూడా ఏవైతే ఉన్నాయో ప్రజల వెల్ఫేర్ కోసం ఏర్పాటు చేసి ఉన్నాయో వాళ్ళందరితో కూడా చర్చించి మాట్లాడి సమగ్రంగా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఆ ఉత్పత్తికి వినియోగానికి మధ్య ఉన్నటువంటి అంతరాలని మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
Okay
కందిపప్పు ఈరోజు చూశాను నేను, చాలా దారుణం. కేజీ 165 రూపాయలు. రైతు దగ్గర కొనుక్కొచ్చేది కింటా కందులు 7,500 రూపాయలు అంటున్నారు. మనం కింటా కందుల్ని పప్పుగా మారిస్తే 75 కేజీలు వస్తుంది. అంటే 12,000 రూపాయలు పైన అమ్ముకుంటున్నారు. ఎంత దోపిడీ చేస్తున్నారు ఈరోజు రైతుల్ని.
okay Jamalaiah గారు.
ఈ విధంగా దీన్ని సమన్వయం చేయాలంటే ప్రభుత్వ చిత్తశుద్ధితో ఒక మానిటరింగ్ను ఏర్పాటు చేసి, యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి, ప్రజల అభిప్రాయాలని, ప్రజా సంఘాల అభిప్రాయాలను కూడా తీసుకొని అప్పుడు ఈ వ్యవస్థను పటిష్టపరిచేదానికోసం ప్రజలకు వినియోగానికి ఉపయోగపడే పద్ధతిలో, రైతులకి గిట్టుబాటు ధర వచ్చే పద్ధతిలో ప్రయత్నం చేస్తే లాభాలు ఉంటాయి.
Okay sir.
ఆ విధంగా దిశగా ప్రభుత్వాలే ఆలోచన చేయాలనేది మా అభిప్రాయం.
కుమారస్వామి గారు, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా వ్యవసాయ శాఖ మార్కెటింగ్ విషయంలో ప్రక్షాళన చర్యలు ఎక్కడెక్కడ మొదలు పెట్టాలంటారు?
మన రైతు బజార్లు పెట్టారు. రైతు బజార్లో కూడా అంతా వ్యాపారులే ఉన్నారు తప్ప రైతులు ఉండేది చాలా తక్కువ మంది. కానీ ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము మీకు సరైన ధర ఇవ్వలేకపోతున్నాము కాబట్టి మీరు ఒక FPOని పెట్టుకోండి అని చెప్పేసి ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ అని చెప్పి ఒకటి రిజిస్ట్రేషన్ చేయించింది 300 మంది రైతులతోటి. కాబట్టి మీరు ఏదైనా సరే ఫార్మర్ టు కన్జ్యూమర్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని కనుక తీసుకొస్తే మధ్యలో ఈ బ్రోకర్స్ ఎక్కువ మందిని లేకుండా చేసినట్టయితే బ్రోకర్స్ వల్ల ఇవాళ ధర పెరిగిపోతుంది. ఇప్పుడున్న FPOస్కి గన సరైనటువంటి యొక్క మీరు ప్రాసెసింగ్ కోసము డబ్బులు కేటాయించి వాళ్ళకి నిధులు సహాయం చేసినట్టయితే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా సహకారం చేసినట్టయితే తప్పనిసరిగా రైతాంగానికి లాభం వచ్చేదానికి అవకాశం ఉంటుంది, మంచి రేటు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు కుమారస్వామి గారు, జమలయ్య గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathi dwani.